Telangana Maharashtra సరిహద్దులో మగపులిని అటవీ అధికారులు బంధించారు. ఇక చంద్రపూర్ జిల్లా ఆత్మారాంగూడ సమీపంలో మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పట్టుకున్నారు. బెబ్బులని చంద్రపూర్లోని పులుల సంరక్షణ కేంద్రానికి తరలించారు. అయితే పట్టుబడిన పులి, ఇన్నాళ్లు దాడి చేసిన పులి రెండు ఒకటేనా కాదా అన్నది అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక పులి పట్టుకున్న శాంపిల్స్ ను అధికారులు ల్యాబ్ కు పంపించారు. Telangana Maharashtra సరిహద్దులో మగపులిని అటవీ అధికారులు బంధించారు. చంద్రాపూర్ జిల్లా ఆత్మారాంగూడ సమీపంలో మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పట్టుకున్నారు. ఇక బెబ్బులని చంద్రాపూర్లోని పులుల సంరక్షణ కేంద్రానికి తరలించారు. అయితే పట్టుబడిన పులి, ఇన్నాళ్లు దాడి చేసిన పులి రెండు ఒకటేనా కాదా అన్నది అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక పులి పట్టుకున్న శాంపిల్స్ ను అధికారులు ల్యాబ్ కు పంపించారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Rajana, Telangana Maharashtra సరిహద్దులో గత కొద్ది రోజులుగా ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలతో పాటు రెండు రాష్ట్రాల అటవీ శాఖ అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి పులిని ఎట్టకేలకు చంద్రపూర్ జిల్లా ఆత్మారాంగూడ సమీపంలో మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఇటు అటవీ శాఖ అధికారులు అయితే పట్టుకున్నారు. దాదాపుగా 2 నెలలుగా ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా ఇప్పటికే ఈ బెబ్బులి దాడిలో Maharashtra లో ఇద్దరు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒకరు మృతి చెందగా మరొకరైతే తీవ్రంగా గాయపడిన ఘటనలు కూడా మనం చూసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి చంద్రపూర్ లోని పులుల సంరక్షణ కేంద్రాన్ని అయితే ఈ మగపులను అయితే తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత 2 నెలలుగా ఇటు రెండు రాష్ట్రాల్లో సంచరిస్తున్నటువంటి మగపులి ఇదేనా కాదా అనే కోణంలో కూడా ఇటు అటవీశాఖ అధికారులు అయితే పరిశీలిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే పులికి సంబంధించిన శాంపిళ్లను అయితే ల్యాబ్ కు పంపినట్టుగానైతే అధికారులు పంపినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇటు ఏదైతే మత్తు ఇంజక్షన్ సంబంధించినటువంటి పూర్తి స్థాయి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఈ పులిని తాడోపుకు తరలిస్తారనేసి అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకైతే maharashtra అధికారులు ఇటు పులిని పట్టుకున్నట్టుగా నిర్ధారణ చేసినప్పటికీ కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు అయితే నిర్ధారణ చేసే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ పులి దాడిలో దాదాపుగా ముగ్గురు మరణించగా పదుల సంఖ్యలోనైతే పశువులైతే మృత్యువాత పడిన పరిస్థితులు అయితే ఉన్నాయి. పులిని పట్టుకున్నారనేసి అటవీ శాఖ అధికారులు తెలిపిన క్రమంలోనైతే చంద్రపూర్ జిల్లాలోని ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు మగపుల్ని బంధించినప్పటికీ కూడా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఇప్పటికి కూడా ఆడపులి సంచారం అయితే కొనసాగుతుంది. దీనితో అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు అటవీ శాఖ అధికారులు పులి సంచరిస్తున్న ప్రాంతాన్ని ట్రాక్ చేస్తూ కూడా నిఘానైతే కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు అటవీ శాఖ అధికారులకైతే అటవీ సమీప గ్రామాల ప్రజల నుంచి ఒకటే డిమాండ్ వినిపిస్తోంది. ఆ పెద్ద పులి మరో ఒకరి పైన దాడి చేయకుండా ఖచ్చితంగా బోనులో బంధించాలనేసి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ప్రజలైతే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right, thank you Srinivas.